Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మన Sri Krishna sarees Vaishnavi complex shop number 72A 72B అయితే వస్తుంది. అండ్ చూస్తున్నారు కదా, చక్కగా అసలు మొత్తం కూడా మనకి ఎప్పటికప్పుడు కూడా ఏంటంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్టాక్ అయితే రెడీగా ఉంటుంది. That with different different collections అండి. మార్కెట్కి అందనటువంటి అతి తక్కువ ధరల్లోని చాలా చాలా కలెక్షన్ అయితే ఇస్తారు. ఇటు కట్ సారీస్ కానీ, కాన్సెప్ట్ వైజ్ కానీ, మిస్టేక్ సారీస్ అయినా ఇలా చూసుకుంటే ఈవెన్ మనకి దుపటాస్ కలెక్షను ఇలా చూసినా కదా, మనకి జెరీ బోర్డర్ స్టైల్ ఉన్న సారీస్ అది కూడా ఇంకా ఒకటి అంటే ఒకే రకమైన అయితే ఉండవు వీళ్ళ దగ్గర. మనకి వివిధ రకాల చీరలు అయితే వస్తాయన్నమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, Kerala kutti sarees అవి కూడా అయితే చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. అలాగే స్పేస్ సిల్క్, జిమ్మిచ్చు, ఫ్యాన్సీ, క్రష్, ఇంకా ఇదిగో ఇక్కడంతా చూడండి బల్క్ బల్క్ ఎప్పటికప్పుడు మనకి అలాగా కలెక్షన్స్ ఏంటంటే మారిపోతుంటాయి అనమాట. చక్కగా ఒక రోజ్ పెటల్స్లో అయితే ఇస్తున్నారు. సో రాము గారు అయితే మనకు ఆల్రెడీ స్టార్టింగ్లోనే అంటే రావడమే చెప్పారు యుద్ధానికి సిద్ధం అన్నట్టు. అసలు యుద్ధం ఏంటో సిద్ధం ఏంటో కూడా అడిగేద్దాం. ఏంటి సార్ అసలు ఈ రోజు అంతా కూడా మీరు యుద్ధం యుద్ధం అన్నారు, ఏం యుద్ధం చెప్పండి?
శ్రీకృష్ణ యుద్ధం మొదలైంది ఇవాళ.
అవునా, అయితే మేము సిద్ధంగా ఉండాలన్నమాట మీ యుద్ధానికి.
మరి మీరు గెలుస్తా నేను గెలుస్తానా?
అదా, కస్టమర్సే గెలుస్తారండి. మీరు యుద్ధం కష్టపడుతూ తెస్తూ ఉంటే సో వాళ్ళు ఇష్టపడుతూ కొనుక్కుంటూ ఉంటారు.
ఇప్పుడు రాజు ముఖ్యమా సైన్యాపతి ముఖ్యమా చెప్పండి?
సేనాపతే ముఖ్యం.
ఎందుకని రాజేగా మెయిన్.
రాజు మెయిన్ అంటే పేరుకు రాజు మెయిన్, కానీ రాజు నిలబడాలంటే ఇవన్నీ సేనాపతులు ఉండాలి కదండి. సో ఒక ఆర్డర్ వైజ్ సో కస్టమర్సే మెయిన్ అండి. సో మీకోసం అతను యుద్ధంతో రెడీగా ఉన్నారు, మనం కూడా సిద్ధంగా అయితే ఉన్నాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం, అసలు చూసేద్దాం వన్ బై వన్. నెక్స్ట్ 4 విజయ్ బేర్ అయింది, రంగస్థలం అయింది, యుద్ధం అయింది, ఇప్పుడు
సంతోషం.
సంతోషంతో. ఓకే
Kerala కుట్టి 5.5 నుంచి 6.5 మీటర్ వస్తుంది. మిస్టేక్ అనుకోండి.
ఓకే
ఈ రేట్ ఎప్పుడు రాదు. ఒక్క వన్ డేనే ఇస్తున్నా ఆఫర్ ఇది. వన్ డే దాటితే రేటు మారిపోతుంది.
ఓకే
ఇయ్యాలనిపించింది ఇస్తున్నా. ఓకేనా?
చెప్తారు రేటు, వినండి ఒక్కసారి చూద్దాం. ఇదేంటంటే మీకు సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఓకేనా? ఇదిగో ఫుల్ సెల్ఫ్ డిజైన్ అండి మొత్తం.
బ్లౌజ్
And blouse. Okay, సో ఇది పళ్ళు అండ్ అది బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. సో దేనికి అదే హైలైట్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇగో ఇది వచ్చేసరికి మీకు ఇలా అంటే ప్లెయిన్ మీద సెల్ఫ్ కదా ఇది, ఓకేనా. సో ఇది ఎగ్జాక్ట్ డిజైన్ అయితే వస్తుంది. సో ఇట్లా మీరు వన్ బై వన్ అయితే చూడండి.
10 కొన్నా, 20 కొన్నా, 50 కొన్నా, 100 కొన్నా, ఈచ్ వన్ 200.
ఒకటి 200 అంటే 10, 20, 100 చెప్పారు.
సింగిల్ అండ్ 200.
సింగిల్ అయినా 200. ఓకే, అందుకే నేను
సింగిల్ ఎవరు కౌంటర్ కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే ఇంత బంపర్ ఆఫర్ వన్ డే ఇచ్చా కేరళకి.
200. అది నిజమే అసలు చూడండి.
ఎందుకంటే కేరళలో ఒక మంచి రోజు మాకు, ఆ విషయం మెన్షన్ చేయండి.
ఓకే
అందుకే వన్ డే దీని వరకు వన్ డే ఇస్తున్నా. ఈ వన్ డే దాటితే మాత్రం 300 రూపీస్.
ఓకే ఓకే, సో ఇవాళే బుక్ చేసేసుకుంటారు అయితే తప్పకుండా.
అది
సో చూసుకోవచ్చు, ఇందులో మనకి అన్ని అంటే ఆ బెయిల్ అలా వచ్చే మనకి చూసుకోవచ్చు. మనకి ఆర్గాన్జాలు ఉన్నాయి. ఇగో ఇట్లా ఫ్యాన్సీ అన్ని కూడా మనకి కేరళ కుట్టి ఏనండి. డిజిటల్ డిజైన్స్, బుట్టి డిజైన్ స్టైల్. సో ఏదైనా ఇంక ఇవాళ 200, 200 కేరళ కుట్టే
ఈ వీడియో వదిలిన టైం నుంచి మెన్షన్ చేసుకోండి. 24 అవర్స్, 24 అవర్స్ అరగంట అయినా పావుగంట అయినా సరే 300.
24 అవర్స్. సో కరెక్ట్గా వీడియో ఎప్పుడైతే రిలీజ్ అయితే అప్పటి నుంచి 24 గంటల వరకు మాత్రమే ఈ సేల్, ఈ రేట్. తర్వాత రేట్ మారిపోతుంది. అంటే వాళ్ళకి ఏదో స్పెషల్ డే కాబట్టి విత్ ఇన్ ఆ డే వరకే ఈ స్పెషల్ ప్రైస్ అయితే ఇస్తున్నారు. కేరళ కుట్టి వరకు మాత్రమే అండి. సో వినండి, 5:30 నుంచి 6, 6:30.
6.5 మిస్టేక్.
Okay, mistake. Okay, 5:30 నుంచి 6:30 అండి. మిస్టేక్ ఉంటుంది అనేది తీసుకోండి. కేవలం 200, అది కూడా 24 అవర్స్ సేల్. ఎగ్జాక్ట్గా వీడియో ఏ టైంకి రిలీజ్ అవుతుందో సో అదే టైంకి మీకు అయితే ఎండ్ అవుతుంది ఆఫర్ అనేది. చూసుకోవచ్చు. మీకు ఆర్గాన్జా మీద మ్యాంగో అంటే పికాక్ డిజైన్ స్టైల్, ఇదిగో ఇదేమో ఫ్లోరల్ కాన్సెప్ట్. సో ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి. అలాగే ప్లెయిన్ కూడా వస్తున్నాయి, బార్డర్ స్టైల్ కాన్సెప్ట్.
ఆల్రెడీ ఇంతకుముందు అమ్మాము అన్నీ.
అవును,
అవి ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు.
అదే కొత్తగా.
250 అమ్మాం, 300 అమ్మాం.
అవును,
కాకపోతే మిస్టేక్ అని చెప్పేసి రేట్ డౌన్ ముఖ్యమైన రోజు అని చెప్పేసి వదులుతున్నాం అంతే.
200. ఓకే, ఓన్లీ ఆ డే వరకు స్పెషల్.
పాత వాళ్ళు కొన్న వాళ్ళకి ఎవరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు, సేమ్ కలుస్తుంటాయి కానీ కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
ఓకే, లిటిల్ బిట్ వేరియేషన్ అనేది వస్తుంది. సో చూసుకోవచ్చు ఇందులో మనకి సో చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. దేనికి అదే హైలైట్ అండి. సో ధర అనేది తగ్గించారు, చక్కగా త్వరపడండి. కేవలం 24 గంటల సేల్, తర్వాత ఈ రేట్ అయితే రాదు. కేవలం 24 అవర్స్ మాత్రమే అన్నమాట ఈ రేట్లోని. అది చెక్స్, ఇది ప్లెయిన్.
సో చూసుకోవచ్చు క్రీమ్ కలర్. ఇదైతే మనకి బాక్సెస్ ఆల్టర్నేట్ డిజైన్ అండి. ఇదిగో పికాక్ హెవీ డిజైన్ అయితే వస్తుంది. గోల్డెన్ ఎల్లోతో అయితే హైలైట్ చేశారు. చూసుకోవచ్చు మనకి కలర్స్ వన్ బై వన్. అదిగో సో కేవలం 200 రూపీస్, 24 hours sale. వినండి మళ్ళీ దయచేసి మేము వినలేదండి స్క్రీన్ మీద చూసామని స్క్రీన్ షాట్స్ పెట్టడం కాదండి. ఒక్కొక్కసారి ఏంటంటే ఫాస్ట్గా వీడియో అప్లోడ్స్ చేయడం లిటిల్ బిట్ డిఫరెన్స్ ఉంటుంది, కానీ వాయిస్లో అయితే మాట అనేది అయితే తప్పు రాదు. సో మాటల్లో ఏదైతే చెప్తున్నామో అదే రేట్ ఉంటుంది. సో చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాము. 200 24 గంటల వరకు ఈ ప్రైస్. చూస్తున్నారు కదా ఇట్లా హెవీగా, కానీ ఇంకేదైనా ఒకటే రేట్ అండి. ఇంకా ఇంకో ఇలా బాక్సెస్, మ్యాంగో బుట్టి, చిన్న చిన్న బుట్టి డిజైన్ అనమాట. బార్డర్ స్టైల్ మారుతుంది. So white colour, light colour కావాలి అనుకునే వాళ్ళు తొందరగా అయితే కొనేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ రేటుకి రావు, ముందే చెప్తున్నారు. చూస్తున్నారు ఇగో ఇవి అంటే వైట్ మీద మీకు సెల్ఫ్ వేసే డిజైన్ ఇదిగో ఇలా వస్తుంది అనమాట. సో ఒకసారి మీరు వీడియో కాల్ చేసి పింగ్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. చెక్స్ విత్ హెవీ బార్డర్ అండి. Kerala kutti sarees ఏంటంటే మనకు వైట్ మీద సెల్ఫ్ అయ్యేసరికి కొంచెం క్లమ్జీనెస్గా ఉంటుంది. మీరు వీడియో కాల్ చేస్తే చక్కగా చూపిస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. చూసి నచ్చినవి ఎన్నైనా మీరు మెచ్చినవి కొనుక్కోవచ్చు. 200 రూపాయలు మాత్రమే పడుతుంది ఏదైనా సరే. మీకు షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి, షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుంది. అసలు ఈ రేటుకి ఇవ్వడమే నిజంగా సూపర్. ఇంకా షిప్పింగ్ అనేది అయితే ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చే వాళ్ళు అయితే హ్యాపీగా కొంచెం ఫాస్ట్గా వచ్చి అయితే పర్చేజ్ చేసేసుకోండి. ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు కూడా కొంచెం ఫాస్ట్, ఎందుకంటే ఈ ప్రైస్ మళ్ళీ మళ్ళీ రాదు. ఇదిగో చిన్న చిన్నగా స్టైల్ అంటే డిఫరెంట్.
వస్తుంది మళ్ళీ మళ్ళీ 300కు వస్తుంది.
300 అదే అంటే వస్తే కానీ రేట్ ఎక్కువ ఉంటుంది, ఈ రేటుకి రాదనమాట. ఇవాళ ఇచ్చే 24 ఆఫర్ సేల్ 200కి, త్వరపడండి. అదే అదే ఆ టైటిల్ రావట్లేదు, ఆలోచించిన ఆశాభంగమా సంథింగ్ అదే. సో చూసుకోవచ్చు కొంచెం ఫాస్ట్. షిప్పింగ్ కూడా ఏంటంటే ఒక్కొక్క కిలోకి షిప్పింగ్ అనేది కలెక్ట్ చేస్తారండి అక్కడ కొరియర్స్ వాళ్ళు. సో వీళ్ళు కూడా మీరు తీసుకున్న వెయిట్, చీరల వెయిట్ 2 కిలోలు 3 కిలోలు ఉంటే దాన్ని బట్టి షిప్పింగ్ అనేది అదనంగా ఉంటుందన్నమాట. ఇలా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి సారీస్, నిజంగా దేనికి అదే హైలైట్. సో ఏదైనా సరే మీకు 200 రూపీస్ మాత్రమే పడుతుంది. వైట్ సెల్ఫ్ చిన్నగా సర్కిల్ డిజైన్, ఇది లైట్ సిల్వర్ యాష్ మిక్స్ అయితే వస్తుంది.
కలెక్షన్ నాకు తెలిసి ధనాధన్ సేల్ అయితే అయిపోతాయి. ఎందుకంటే ఈ ప్రైస్కి ఎన్ని తెప్పించినా ఈ కేరళ కుట్టి అనేవి ఎప్పటికప్పుడు సేల్ అవుతూనే ఉన్నాయండి. ఎందుకంటే లైట్ కలర్స్ చాలా మంది అడుగుతారు. మన Sri Krishna sarees వాళ్ళు ఏంటంటే తక్కువ ప్రైస్కి ఇస్తున్నారు కాబట్టి మార్కెట్తో కంపేర్ చేసుకుంటే కొంచెం ఫాస్ట్గానే సోల్డ్ అవుట్ అవుతుంది. అండ్ that ఇవాళ ఇంకా ఆఫర్ ప్రైస్ ఇచ్చారు కదా, 200కే ఇస్తున్నారు. సో ఇంకా తను వెళ్తుంది సేల్, కొంచెం ఫాస్ట్గా కొనుక్కోండి ఎవరైనా. షాప్ అడ్రస్ మీ అందరి కోసం, సారీ మనందరి కోసం మరి ఒకసారి అండి, Vaishnavi complex, A block, Srikrishna sarees, shop number 72A 72B. అది చూడండి ఎంత బాగుందో. మీకు ఆపోజిట్లోనే ఫ్లిప్కార్ట్, అదే బెస్ట్ ప్రైస్. సో ఆపోజిట్లోనే మనకి వైష్ణవి కాంప్లెక్స్ వస్తుంది. అందులోనే ఏ బ్లాక్లో మన శ్రీకృష్ణ వారి షాప్ అయితే ఉంటుంది, 72A 72B. ముచ్చటగా చక్కగా ముద్దుగా ఉండే శ్రీకృష్ణుడి బొమ్మతోనే ఉంటుందండి బోర్డు కూడా. చక్కగా పూలదండలు వేసి డెకరేట్ చేసే ఉంటుంది బోర్డు అనేది. చాలా ఈజీగా మీకు ఐడెంటిఫికేషన్ అనేది చేసుకోవచ్చు. కొత్తగా వచ్చే వాళ్ళైతే బయట వాచ్మెన్ అడగండి, ఏ బ్లాక్ బి బ్లాక్ అనేది వాళ్ళు చెప్తారు. ఆ బ్లాక్లోకి వస్తే మీకు షాప్ చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. కేరళ కుట్టి సారీస్ అన్నీ మనకి మిక్స్లో మొత్తం అలా బెయిల్స్ వచ్చినవి. ఈ రోజు 24 గంటల ఆఫర్ ప్రైస్ 200 రూపాయలు అయితే పడుతుంది ఒక్కొక్కటి,
తర్వాత 100 కొంటా ఉన్నా సరే 250 కూడా ఏముంది, 300 పావుల బిల్ల కూడా తగ్గింది.
ఓన్లీ 300. ఓకే, సో వాళ్ళ స్పెషల్ డే కస్టమర్స్కి భలే బంపర్ ఆఫర్ అన్నమాట. భలే మంచి రోజు ఆఫర్, నిజంగా ఎవరు మిస్ చేసుకోవద్దు. వాళ్ళ సంతోషం కొద్ది ఇస్తున్న కలెక్షన్, అందుకనే సార్ ముందే చెప్పారు సంతోషం అని. సో హ్యాపీగా అయితే తీసుకోండి, ఎందుకంటే నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనే ఆఫర్స్తో అయితే ఇస్తున్నారు ఈ ప్రైస్. సో ఎవరు కూడా వదులుకోవద్దు ఈ ఆఫర్ని. అదిగో అలా చూడండి కలెక్షన్ అయితే మీకు ప్లెయిన్లో ఇట్లా షేడెడ్లో కూడా చూస్తున్నారా, షేడెడ్ విత్ జరీ బార్డర్ వస్తుంది. బుటీస్ అనేది చక్కగా మనకి ఆల్టర్నేట్ బుటీస్, ఓకేనా. పీచ్ కలర్ గోల్డ్ కలర్ బుటీస్ వస్తున్నాయి. కొన్ని సెల్ఫ్ డిజైన్ కూడా అయితే హైలైట్ చేశారు. ఇది చూడండి మనకి కాటన్ స్టైల్ అయితే వస్తుంది. కానీ ఇంకా ఏదైనా ఒకటే, మళ్ళీ రేట్ అయితే ఏం మార్చట్లేదండి, ఒకటే రేట్కి. అలా అదిగో వీళ్ళ షాప్లో ఎప్పుడైనా సరే బ్యాక్ సైడ్ బండిల్స్ ఓపెన్ చేస్తుంటే మనకి ఇక్కడ రాము గారు కలెక్షన్ చూపిస్తారు. సపరేట్ చేయడం, మళ్ళీ డివైడ్ చేసి అమ్మడం, ఇంకా పని అయితే ఏం లేదనమాట. అసలు అలా చేస్తే ఇంకా వస్తుంది, కానీ సార్ ఏంటంటే ఇంకా అలా బండిల్స్ ఇచ్చేస్తారండి, సపరేట్ చెయ్యరు.
అతి లాభము కడుపుకి చెడ్డ పేరు వస్తుంది.
ఓకే, సో అందుకోసమనే వచ్చినట్టుగా అలా పెట్టేస్తున్నారు, సపరేట్ చేయకుండా.
రీసేలింగ్ పర్పస్ చేసుకునే వాళ్ళు మీకు ఓపిక ఉంటే చక్కగా మార్చుకొని ఇట్లా డివైడ్ చేసుకోండి. డిజైన్స్ అనేది డివైడ్ చేసి మీరు మార్జిన్ యాడ్ చేసుకోవచ్చు.
Kerala కుట్టి ఈ ఆఫర్ 24 అవర్స్ చెప్పా కదా, no exchange no Return.
no return. ఆహా, ఓకే. ఎందుకంటే ఇది offer sale, full offer sale అనమాట. సో ఆఫర్స్కే ఆఫర్ సేల్ కాబట్టి నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇప్పుడు ఈ వీడియోకి అయితే మీకు చూసుకోవచ్చు, బాక్సెస్ డిజైన్ ఉంది అండ్ ఇట్లా బాక్సెస్ ఆర్గాన్స్ అయితే వస్తుంది ఇది. అండ్ ఇది కూడా మనకి చక్కగా వీట్ కలర్ కాంబినేషన్ అనమాట. సో ఇట్లా సెల్ఫ్ డిజైన్ స్టైల్ చాలా సాఫ్ట్ ఉన్నాయి. ఏదైనా సరే 200 24 hours sale అండి. red అలెర్ట్ సేల్ ఇది కూడా మీకు, ఎందుకంటే ఓన్లీ 24 hours మాత్రమే ఉంటాయి. ఇదిగో ఇది ఇక్కడ వైట్ మీద డిజైన్ వస్తుంది అనమాట. ప్యూర్ వైట్కి మనకి ఆర్గాన్జాకి ఇట్లా plain gold zari border, pure white మీద peacock design, pair of peacock border. ఇది కూడా ప్యూర్ వైట్. సో కలెక్షన్ అయితే ఇది గోధుమ రంగు అయితే వస్తుంది, wheat colour combination, milky white అండి. చక్క మిల్కీ వైట్కి మ్యాంగో బుట్టి డిజైన్ స్టైల్ అనమాట. ఇదిగో గోల్డ్ కలర్ చాలా బాగుంది, pure white with silver border. ఇది చిన్న కాపర్ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. ఇదిగో వైట్కి ఇట్లా గ్రీన్ బార్డర్ అండి.
మిస్టేక్ అనుకొని చూసుకోండి.
అది కూడా మెన్షన్ చేసామండి స్టార్టింగ్లోనే. సో మళ్ళీ కూడా చెప్తున్నారు, కేరళ కుట్టి సారీస్ మిస్టేక్ అని తీసుకోండి.
లేదు మాకు ఓపెన్ చేసి నాకు 20 చీరలు 30 చీరలు కావాలంటే కనుక చీరకి 50 రూపాయలు ఎక్స్ట్రా.
అవును, మరి ఓపెన్ చేసి ఆహా
అవి 24 గంటల లోపే. 24 గంటల తర్వాత మళ్ళీ ఓపెన్ చేయమన్నా సరే చీరకి 50 ఎక్స్ట్రా. అప్పుడు ఎంత పడుతుంది? 350.
350. ఓకే. సో ఏదైనా అంటే మీకు చెక్ చేసి తీసుకుంటామంటే 250 రూపాయలు అండి. లేదు అలా తీసేసుకుంటామంటే 200 రూపాయలు. ఇది కూడా 24 గంటల వరకు మాత్రమే. సో స్పెషల్ డే సంతోషం ఆఫర్ అన్నమాట ఇది మీకు ఓన్లీ 1 డే సేల్. సో చూసుకోవచ్చు, అంటే వీడియో రిలీజ్ అయిన దగ్గర నుంచి 24 hours time అండి. తర్వాతకైతే ఈ రేట్ అనేది ఇయ్యరు. చూసుకోవచ్చు ఇలా డబుల్ కలర్, పైన ఒక బార్డర్ కింద స్టైల్ అన్నమాట ఇవి. సో భలే వస్తుంది. ఇది కాపర్ స్టైల్ డిజైన్, ఇంకో వైట్ మీద భలే ఉన్నాయి కలెక్షన్. ఎవరు మిస్ చేసుకోవద్దండి బాబు, ఈ కాస్ట్కి మళ్ళీ రావు. సో కేరళ కుట్టి అందని వాళ్ళు చక్కగా మళ్ళీ ఇప్పుడు తక్కువ ప్రైస్తో ఇస్తున్నారు 24 hours సేల్లోని. లేట్ చేసుకోకుండా హ్యాపీగా అయితే పింగ్ చేసుకోండి. అసలు భలే ఉంది కలెక్షన్. ప్లెయిన్ వైట్కి చక్కగా గోల్డ్ సిల్వర్ బార్డర్ అండి. ఇదిగో బాగుంది కదా. నెక్స్ట్ అసలు దేనికి అదే హైలైట్ అండి, బాగున్నాయి. ఎవరికైనా పెద్దవాళ్ళకి వాళ్ళకి ఇవ్వడానికి అయినా కూడా లైట్ కలర్స్ ఇలా కావాలి అన్న వాళ్ళు చక్కగా తీసేసుకోండి. ఇప్పుడు తీసుకొని మీరు ఇచ్చినా కూడా బాగుంటాయి అన్నమాట. తర్వాత అయితే యాక్చువల్గా బయట అయితే ప్రైస్ ఎక్కువ అండి. మన రాము గారు ఏంటంటే, సారీ మన శ్రీకృష్ణ శారీస్లో ఏంటంటే తక్కువ ప్రైస్కే ఇస్తారు ఎప్పుడు కూడా. సో అలాంటిది ఇంకా తక్కువ ఇచ్చారు ఇప్పుడు సంతోషం వీడియోలోని 24 hours సేల్లోని ఇంకా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. సో ఎవరు అయితే మిస్ చేసుకోవద్దండి ఆఫర్ అనేది.
మీరు సంతోషం ఉంటే నీ సంతోషంగా ఉంటే.
ఫైనల్ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నాం.
ఓకే, సో ఒక్క చీర అయితే ఓపెన్ చేస్తున్నా చూసేసండి. యాక్చువల్గా అన్నీ హైలైట్గానే ఉన్నాయి. ఇదిగో పికాక్, ఆహా భలే ఉంది. పళ్ళు పాట అది కూడా చాలా బాగా కనిపిస్తుంది విత్ మ్యాంగో బుటీ.
ముందుకు ఆకలి అవుతుంది నాకు.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.